ఈ లోకానికి రక్షకుడుగా వచ్చిన యేసుక్రీస్తు ఉన్నతమైన దేవుడై ఉన్నాడు. ఆయన సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయి ఉన్నవాడు. సర్వానికి అధికారి ఆయనే. కానీ ఆయన ఈ లోకానికి ఒక దరిద్రుడిగా రావాల్సి వచ్చింది. ఎందుకు దరిద్రుడిగా వచ్చాడంటే దేవుని వాక్యం చెప్తుంది, తన దరిద్రం వలన మనము ధనవంతులు కావాలని మన నిమిత్తమే దరిద్రుడాయనని వ్రాయబడి ఉన్నది. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నతమైన స్థలాన్ని విడిచి రావడం జరిగింది. అందరి ఒక శ్రమలను, కష్టాలను, సమస్తాన్ని ఆయన అనుభవించిన వాడై మనిషిని సహాయం చేయాలని, మనిషికి ఆదుకోవాలని ఆయన కోరుకున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకంలో మనిషిగా వచ్చి అందరి మధ్యలో జీవించి మరణించి మూడో దినాన తిరిగి లేచాడు. ఆ యేసుక్రీస్తును మనం అంగీకరిస్తే మనకి దేవుని యొక్క ఆశీర్వాదం కలుగుతుంది, దేవుని యొక్క రక్షణ కలుగుతుంది. స్వర్గంలో మనం చేర్చబడడానికి ఒక మార్గంగా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయనను మనం కలిగినప్పుడు నిత్య జీవానికి వారసులవుతాం. యేసుక్రీస్తును అంగీకరిస్తే మనకు మోక్షం కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. కాబట్టి యేసుక్రీస్తును అంగీకరించండి, నూతన జీవాన్ని పొందండి.